ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
పుల్లపోతల పుల్లయ్యారు శిష్యుల్ని
Right,
చెన్నయారులు మేము క్వశ్చన్, ఆయన చిలక గర్భంలో నుంచి బయటికి రావాలంటే అస్ఖలిత బ్రహ్మచారిగా ఉండబడిన వాడు వామహస్తముతో పైనుంచి కింది కంటే వస్తాడు అని అంటాడు.
very good question. Right, అది ప్రశ్న. మరి ప్రశ్న ఏంటంటే, అస్ఖలిత బ్రహ్మచారి అంటే అర్థం ఏంటని అడుగుతారు అనుకున్నా. నో, మరి ప్రశ్న చెన్నయారుల ప్రశ్న అది కాదండి. శుక మహర్షి అంటే వేదవ్యాసుని కొడుకు, పురాణం ప్రకారం భాగవతాన్ని పరీక్షిత్ మహారాజుకు చెప్పినట్లు భాగవత పురాణం చెప్తుంది. పురాణం 5 లక్షణాలతో రాస్తారండి. శుక మహర్షి అస్ఖలిత బ్రహ్మచారి అంటారు కదా, చిలక గర్భంలో నుంచి పుట్టినారని అంటా ఉంటారు కదా, అది ఎట్లా సాధ్యమైంది అని ఆయన ప్రశ్న. పురాణం ఎప్పుడు కూడా 5 లక్షణాలతో రాస్తారండి. 5 లక్షణాలు కలిగి ఉంటాయి. అది జరిగినటువంటి కథ కాదండి. ఏది ఎరుక ప్రపంచంలో జరిగిన కథలు కాదండి. 18 పురాణాలు కూడా, పురాణం అంటే అర్థం ఏంటంటే సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చేతి పురాణం పంచలక్షణం అని అర్థం అండి. అంటే పురాణము అంటే సర్గము అంటే పుట్టుక, ప్రతిసర్గము అంటే వారి పుట్టుక, వంశానుచరితము సూర్యుడు చంద్రుడు ప్రకృతి పుట్టుక వారి వంశ చరిత్రము, ఇవన్నీ లక్షణాలుగా కల్పించి రాసినటువంటివే పురాణాలండి. ఆ కల్పించి రాసిన దాంట్లో శుక మహర్షికి చిలుక తలకాయ ఉంటుందని, తల మాత్రం చిలుక ఉంటుందని, దేహం అంతా మానవ దేహం ఉంటుందని వర్ణించారు. కథలో ఆసక్తి కలగడానికి అలా వర్ణించారే తప్ప చిలుక తలకాయతో ఉండేటువంటి మనిషిని మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చూసారా? దానికే దాన్ని పురాణం అంటారు. కుండలో పుట్టినాడని, ద్రోణాచార్యుడు కుండలో పుట్టినాడని, కృపాచార్యుడు గడ్డి మీద పుట్టాడని, కృపి అంటే వాళ్ళ చెల్లెలు గడ్డికి పుట్టిందని, అశ్వత్థామ గుర్రానికి పుట్టాడని, ఇంత కూడా కొన్ని కథలు ఆసక్తి కలిగించడం కోసం రాశారండి. మనసన్నపు సూక్ష్మాంశము ఎన్నగనే రంబు ప్రాణము. మరి ప్రాణ మనసుల కలయిక వల్ల మనసు ఏర్పడుతున్నది. మనసు కల్పించి రాసుకున్నటువంటివి పురాణాలు, వేదాలు, శాస్త్రాలన్నీ కూడా. కాబట్టి అది పురాణంలో దాన్ని ఆసక్తి కలిగించడానికి అలా చొప్పించారే తప్ప అస్ఖలిత బ్రహ్మచారి వ్యాసుడు, సరే శుకుడు, ఇక్కడ ఆయన చెప్పింది శుకుడు, శుకుడు అస్ఖలిత బ్రహ్మచారి, వ్యాసుడు స్ఖలిత బ్రహ్మచారి అని కొంతమంది ఉద్దేశం. అది కూడా క్లారిఫై చేస్తాను. ఎందుకంటే శుక మహర్షి పెళ్లి చేసుకోలేదు అబ్దుల్ కలాం లాగా, అబ్దుల్ కలాం గారి లాగా శుకమహర్షి పెళ్లి చేసుకోలేదు. రామకృష్ణ పరమహంస అనుభవానంద పెళ్లి చేసుకున్న పిల్లలు లేరు. ఇట్లాంటిదేనండి అది. వ్యాసుడు మరదళ్ళ గర్భాన ధృతరాష్ట్రునికి, పాండురాజుకి, విదురుడికి జన్మనిచ్చారు కాబట్టి వ్యాసుడు ఏమన్నా స్ఖలిత బ్రహ్మచారి అనుకుంటారు. No no no, అస్ఖలిత బ్రహ్మచారి, స్ఖలిత బ్రహ్మచారి అనే పదానికి అర్థము అది కాదు. స్ఖలనం అంటే కదలికండి. వీర్యం స్ఖలనమైనదంతా స్ఖలితంగా అది కాదు. రెండోళ్ళందరికీ భార్య బిడ్డలు ఎంత అస్ఖలిత బ్రహ్మచారి కాదని కాదు. అస్ఖలిత బ్రహ్మచారి అంటే నిజమైన బ్రహ్మను తెలిసి చలనము రహితమై అచలము తెలిసిన వారు అని అర్థం. శుకమహర్షి ద్వారా చెప్పబడిన భాగవతంలో అచల సూచనలు ఉండడం వల్ల ఆయన్ను కూడా బ్రాహ్మణుడుగా సంబోధించవచ్చే తప్ప చిలక తలకాయతో మనిషి దేహంతో ఎక్కడా మనిషి ఉండడు.
తలకాయ కాదు, ఆ సుఖ గర్భం నుంచి చిలక గర్భం నుంచి వ్యాసుడు బయటకు వచ్చినాడని తెలుసు.
శుకుడు బయటకు వచ్చినాడని
వచ్చినాడని అస్కల్ప బ్రహ్మచారి ఎవరు
నేను కూడా అదే కదండి చెప్తాను.
తలకాయ
అవి కల్పించి రాసినట్టు
చిలుక తలకాయ కాదు, చిలుకకే పుట్టాడు అని చెప్తాను.
పుట్టాడన్నా లేకపోతే ఒక ఆయపకు అనేక తలకాయలు వేరు వేరే ఉన్నాయన్నా ఒకటే.
ఎట్టైనా ఒకటేనండి.
ఇవన్నీ మన సరిపోవాలి.
చిలకకు
అదే రెండు ఒకటే కదా, పురాణమే కదా.
చెప్తాను, చిలకకు పుట్టాడని గుర్రానికి పుడితే అశ్వత్థామని కూడా చెప్పాను నేను. అశ్వత్థామ ఎట పుట్టాడంటే గుర్రానికి పుట్టాడంట. గుర్రానికి గుర్రం పుడుతుంది కానీ మనిషి ఎలా పుడతారయ్యా? కొంచెం పురాణం ప్రకారం వినడానికి బాగుంటుంది కానీ హేతువాది ప్రశ్నించాలి, హేతువాది ప్రశ్నించాలి. అచల గురు పుత్రుడు గుర్రానికి గుర్రం పుడుతుంది కానీ గుర్రానికి మనిషి ఎట్ట పుడతాడండి అని ఒకసారి ప్రశ్న చేయాలి. అది సైన్స్ కూడా సరిపోవాలి, అప్పుడే కదా ఒప్పుకోవాలి. కాబట్టి
అది అసలు రాలేదు.
సరే అని చెప్తాను నేను.
ఆ తలకాయ గుర్రం తలకాయ ఆ ఎగురు పోయితే గుర్రం తలకాయ వంచి పెట్టినారు కానీ దానికి
అదేనండి, కథలో ఉపకథలుగా రాస్తారు ఇవన్నీ, కథలో ఉపకథలుగా రాస్తారు. ఇంకా అదే విధంగానే పాండవులు ఎంతమంది అని మీకు తెలుసు. ఇంకొక ఉదాహరణ, ఉపాఖ్యానం ఉదాహరణ చెప్పి మళ్ళీ దీంట్లో అస్ఖలిత బ్రహ్మచారి అంటే ఏంటి అనేది అచల సాంప్రదాయంలో ప్రశ్న, అది కరెక్టే. ఇంకొక దానికి ఈ పుట్టుకకు ఇంకోటి కూడా తెచ్చి పెడతాను మీకు. పాండవులు ఎంతమంది? 5 మంది అంటారు. కర్ణుడు ఎవరు?
పాండవులతో ఉన్నారు. కాకపోతే అంగీకారం లేదు.
సరే, కాబట్టి 5 మంది అంటారు. పోనీ ఇప్పుడు 6 మందా?
కాదు.
ఓకే
లోకరీత్యా జనం అనుకునేది 5 మంది.
సరే, 5 6 కదా, 5 కానీ 6 కానీ అంతే కదా. 7 మంది పాండవులు
లేదు.
ఇతిహాసంలో. 7 మంది అమ్మా.
లేదు.
చెప్తాను ఎట్లా 7 మంది అంటే ఇట్లా రాస్తారండి.
చెప్పండి.
అది మీకు ఎగ్జాంపుల్ చెప్పి అస్కలితంగా మళ్ళీ వస్తా. పాండురాజుకి ఇద్దరు భార్యలు కదమ్మా. ఇద్దరు భార్యల్లో ఎందుకు పాండురాజు చనిపోతాడు?
శాపం ఉందా? శాపంతో
శాపం ఉంది. మరి ఎందుకు చనిపోతాడంటే, మాద్రి అంటే పాండురాజుకి చాలా ఇష్టమని, చిన్న భార్య అందగత్తెగా ఉంటుందని, చిన్న భార్య వెనకాలనే ఆయన సరస్సుకు వెళ్ళాడని, సరస్సుకు వెళ్ళినప్పుడు ఆవిడ నీళ్లు ముంచుకున్నట్టు తిరిగితే ఈ యొక్క పాండురాజు ఆవిడని కౌగిలించుకుని ఆవిడతో సంభోగం చేశారని, ఆవిడ దూరంగా దోసేసిందని, ఆ వీర్యం స్ఖలనమైందని, ఆ స్ఖలనాన్ని తీసుకొని పోయేసి యాజ్ఞవల్క్య ఋషి, జనక మహారాజు గురువుగా చెప్తారు కదా, యాజ్ఞవల్క్య ఋషి ఒక శంఖంలో ఆయన వీర్యాన్ని భద్రపరిచినట్లు, ఆ శంఖంలో నుంచి జన్మించిన అమ్మాయి పేరు శంఖావతి అని, ఈవిడ కూడా పాండవుల్లో ఒక ఆవిడగా ఉంది. ఆయన్ని ఘటోత్కచుడికి ఇచ్చి పెళ్లి చేశాడని పోతురాజు కథ అనేది ఒక ప్రత్యేకంగా భారతంలో ఉంది.
శంఖంలో పెట్టే ఏసీ కూడా లేవు కదా మన పక్కన. శంఖంలో ఎట్లా నిలబడింది?
అదే మరి కుండల్లో 100 మంది కుండల్లో భద్రపరిచి ఎట్ట ఒకేసారి పుట్టారు 100 ఉంటా.
కౌరవులు
కౌరవులు 100 మంది గుండ్రా ఎత్తుకుని గుద్దుకుంటే గర్భస్రావం జరుగుతుంది తప్ప గర్భస్రావం జరిగిందని 100 కుండల్లో పెట్టి టెస్ట్ ట్యూబ్ బేబీల వాళ్ళు అని అంటారు. ఇట్లా కాబట్టి ఇది మనం చావు పుట్టుకలకు సంబంధించినటువంటి కథల్లో రమిస్తున్నటువంటి వరకు వేదాంతం తెలియదండి.
మా గురువు ఏం చెప్తాడంటే, అప్పుడు ఒక తలకాయ ఉంటేనే శ్రీజీలేకి
అది కాక కొత్తది
శంఖావతి పోతురాజుకి ఇచ్చి పెళ్లి చేశారు.
తలనొప్పి వస్తే, ఒక తలకాయ అంటే శ్రీజీలేకి తలనొప్పి వస్తే మీకు పడుతుందంటే మీరు చేసుకున్నాక ఇబ్బంది పడతాడని, పది తలకాయ ఉంటే పక్క పక్క ఎట్టు పడుకుంటే పోవాడు.
ఆ చూడండి ఎట్ట పడుకుంటాడంటే చూడు
మన గురువు అంటే మన గురువు అంటే
అంతెందుకు.
కాదు.
ఓకే వినండి. ఇప్పుడు జెండు బాంబు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, ఏమని? మా తైలం పోసుకుంటే రావణాసురుడికి ఉండే 10 తలకాయల నొప్పులు బాగైపోతాయి.
అడ్వర్టైజ్మెంట్ లో నేను ఒక తలకే కాదు మాది
కాబట్టి
ఉపన్యాసం
10 తలకాయలు తలనొప్పి తగ్గిస్తుంది అని వాడు అమ్ముకునే చెప్పినాడు అనుకో.
ఆ వాడు అమ్ముకునేకి ఎట్ట చెప్పినాడో
కాదు, ఆ తలకాయలు అంటే పక్క పక్క ఎట్ట పడుకునేది వాడు.
ఎట్ట పడుకుంటాడు
మా గురువు గారు అంటారు ఆ మాటే.
మా గురువు చెప్పేది
అదొకటి. ఇంకొకటి
చూడు, ఎంత కరెక్ట్గా ఉంది చూడు. అంటే అవన్నీ నమ్మబాకండి. వేదాంత ధోరణిలో, వేదాంత ఉపన్యాసంలో వేదాంతము అనే పదానికి అర్థం ఏంటంటే పురాణాలని ఊరుగాయలాగా వాడుకొని కేవలం ఆ జోక్ మాత్రమే అది.
అంతే.
వేదాంత BHODHA అనేది సృష్టికి అతీతమైన దాన్ని చెప్పాలి,
వాటిలో ఉండబడినటువంటి నీతి వాక్యాలను ఉపయోగపెట్టుకోవాలి, మిగతా తోసేసుకోవాలి.
అంతే అంతే తోసేసుకోవాలా అనే దాని ప్రకారం వేద అంతము అంటే తెలుసుకుంటున్నవాడు లేనివాడని తెలిసిన వాడు వేదాంతి. అరే ఇది భలే ఉన్నది, ఇది వేదాంతుడు వేదాంతి. ఇది నాకు వేదాంత మోక్ష ఎరుకలు అలవాటు అయిపోయింది. వేదాంత మోక్ష ఎరుక అని టైటిల్ పెట్టాడు ఆయన. ఎరుక మోక్ష వేదాంతం ఆదిత్య 2021 అని పెట్టాడు.
అంటే చూడండి, ఒక పదానికి దాని అర్థం గురువు ఇచ్చిన తర్వాత ఎన్ని రకాలుగా వివరించవచ్చని ఈ సభలోనే స్పష్టంగా మనకు తేట తెల్లం అయిపోతుంది. కాబట్టి చిలుకకు పుట్టినాడా ఆయన, ఏదో ఇంక దేనికైనా పుట్టినాడా, ఈయన చూడు పాండవులు ఈ శంఖావతి చరిత్ర ఇంకా చాలా మందికి తెలియనే తెలియదు. ఇట్లా చాలా ఉంటాయమ్మా కథల్లో, ఉపకథలు చెప్పుకొని పోతా ఉంటే వస్తుంది. కాబట్టి వీర్యము స్ఖలనమైందితే దాన్ని శంఖంలో భద్రపరిస్తే పుట్టిన ఆవిడ పేరు శంఖావతి. ఇది ఏడన్నా ప్రాక్టికల్ గా నిజమా ఇది
ఎన్నాళ్ళు ఎట్లుంటుంది స్వామి?
ఇప్పుడు సైన్స్ లో భద్రపరిచి కల్పిస్తాండే దాన్ని మన వాళ్ళు ఏమన్వయిస్తున్నారంటే అప్పుడు రాసిన ఉపకథలను తీసుకొచ్చి ఇప్పుడు చూడండి దీన్ని మనోళ్ళు అప్పుడే కనిపెట్టారు అని
ప్రోగ్రాములు ఉంటాయి కనిపెట్టారు.
అని చదివి.
దానికి అన్వయిస్తున్నారు వీళ్ళు.
కాబట్టి ఇప్పుడు సైన్స్ కి అచల పరిపూర్ణము అందదు.
సైన్స్ ప్రకారం పోతారు.
కాదు.
అచల పరిపూర్ణుడు సైన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలడు. ప్రూఫ్ అవధూత్ స్వామి శిష్యులైనటువంటి బాలాజీ సింగ్. బాలాజీ సింగ్ ఆయన విశ్వధర్మ నిరూపణ కర్తమ్మ. బాలాజీ సింగ్ అని ఆయన సైన్స్ టీచర్. ఆయన సైన్స్ని అచల పరిపూర్ణానికి ముడిపెట్టి సైన్స్ వాళ్ళు చెప్పింది మన సాంఖ్యం చేసింది స్పష్టంగా చెప్పి అచల PARIPURNA నిరూపణ చేస్తాడు ఆయన. కాబట్టి ఎప్పుడు కూడా ఈ యొక్క శుక బ్రహ్మ తర్వాత శ్రీకృష్ణుడు కూడా అస్ఖలిత బ్రహ్మచారి ఎట్లా అనేటువంటి దానికి మనం వేదాంత పరంగా ఆలోచిద్దాం. వేదాంత పరంగా ఆలోచించినప్పుడు సద్గురుమూర్తి మనకి ఇచ్చినటువంటి పరిజ్ఞానం ప్రకారం ఏంటంటే స్ఖలనము అంటే ప్రవాహము, స్ఖలనము అంటే చలనము. మానసు చలించినటువంటి వాడు, చలించకుండా ఉండేవాడు అస్ఖలిత బ్రహ్మచారి. మనసు కలిగి ఉండి కూడా మనసుతో సంబంధం లేకుండా గురువాక్యాన్ని పలికేవాడే అస్ఖలిత బ్రహ్మచారి. అదిగా అది సంతోషం అవుతుంది మనకి. మనసు కలిగి ఉండి మనోరహితంగా మాట్లాడేవాడే అస్ఖలిత బ్రహ్మచారి. ఇంక మీరు కూడా ప్రాక్టీస్ చేయండి అస్పర్శ, 3 నెలలు అయినా కూడా పర్వాలేదు, చాలా సంతోషం. కాబట్టి అస్ఖలిత బ్రహ్మచారి అనే పదానికి అర్థం ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ అష్టవిధ భార్యలు కలిగి ఉన్నప్పటికీ, మనవడు మనవరాళ్ళు చరిత్రలో ఉన్నప్పటికీ, కలియుగానికి 38 సంవత్సరాల ముందు పరమైనారు అంతే కదా ఆయన. ఆయన భగవద్గీత చెప్పేటప్పుడు 125 సంవత్సరాల వయసు అంట ఆయన. భగవద్గీత చెప్పేటప్పుడు ఆయనకి 87 సంవత్సరాలు అంట వయసు, 125 ఏళ్ళు బతికాడు.
87 సంవత్సరాలు 7 రోజులు.
87 సంవత్సరాలు 7 రోజులకి ఆయన భగవద్గీత చెప్తున్నాడు ఆ అర్జునుడికి. కాబట్టి ఇదంతా స్పష్టంగా మనం చూసినప్పుడు అస్ఖలిత బ్రహ్మచారి అంటే పిల్లలు లేని వాళ్ళు కాదు, బ్రహ్మచారి అంటే పెళ్లి చేసుకోకుండా ఉండేవాడు కాదు. బ్రహ్మచారి అంటే బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణ, అచల బ్రహ్మము ఎవరికి అపరోక్షమైనదో అతనే అస్ఖలిత బ్రహ్మచారి. అచల బ్రహ్మము ఎవరికి అపరోక్షమైనదో అతను అస్ఖలిత బ్రహ్మచారి. అంటే పుట్టని వాడు, పుట్టి పుట్టనట్టి పురుషుడే అస్ఖలిత బ్రహ్మచారి. కాబట్టి శుక మహర్షి వస్తే వాళ్ళు ఎవరో వివస్త్రలై పాదం వాళ్ళకి ఆయన నమస్కారం చేసినారు. వేదవ్యాసుడు వస్తే గుడ్లు కట్టుకొని పరిగెత్తినారు. ఇంత చెప్పుకోవడానికి చాలా మంది చెప్తారు, నేను వాళ్ళనంతా వ్యతిరేకించలేదు. కానీ పాముల జాడ పాములకే, స్వాముల జాడ స్వాములకే అన్నట్టుగా శుకబ్రహ్మ యొక్క మనస్తత్వం వాళ్ళకు తెలిసిందనడానికి ఉదాహరణగా ఆ కథ చెప్పారే తప్ప ఉదాహరణ దగ్గర మనం ఆలోచించరాదు. ఉదాహరణకు అతీతమైన దాన్ని తెలుసుకోవడానికి పరిపూర్ణము ఉపమాన ఉపమేయములకు అందదు. నిరుపమానము, నిష్కలంకము, నిశ్రేయసము, నిరవధ్యము, అది నిరుపమానం కదా, ఉపమానానికి అందదు గనుక నీకు తెలిసినటువంటి వస్తువులతోనే పోల్చి ఆ గాఢ నిద్రని సూచన చేసి ఆ యొక్క పరిపూర్ణాన్ని సూచన చేసినప్పుడు స్పష్టంగా నువ్వు అందుకునే స్థాయికి అనన్య భక్తి కలిగి ఉంటే నువ్వే అస్ఖలిత బ్రహ్మచారివి. అనన్య భక్తి కలిగి ఉంటే నువ్వే అస్ఖలిత బ్రహ్మచారివి. ఇది అస్ఖలిత బ్రహ్మచారి గురించి అండి.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.